మిత్రులారా, సౌదీ అరేబియాకు వెళితే అక్కడ ఎలాంటి తప్పు పనులు చేయకూడదు. ముఖ్యంగా రెండు పనులు అస్సలు చేయకూడదు అని చెబుతారు. అందులో మొదటిది, అక్కడ అరబ్బుల కూతుళ్ళు, భార్యలు లేదా మహిళలతో ఎలాంటి అనైతిక సంబంధాలు పెట్టుకోకూడదు, బలవంతం చేయకూడదు. రెండవది, ఎవరినీ హత్య చేయకూడదు. ఎందుకంటే మీరు అలా చేస్తూ అక్కడ పట్టుబడితే మిమ్మల్ని బ్రహ్మ కూడా రక్షించలేడు అనే సామెత ఉంది. కానీ మిత్రులారా, ఓ హిందుస్థానీ యువకుడు సుమారు 2011 సంవత్సరంలో సౌదీ అరేబియాకు వెళతాడు. అక్కడ వెళ్ళిన తర్వాత అతను టాప్ లెవెల్లోని ఈ రెండు పనులను చేస్తాడు. ఒకటి, అక్కడ షేక్ కుటుంబంలోని మహిళలతో అనైతిక సంబంధం పెట్టుకుంటాడు. మరియు రెండవది, ఒకరి హత్యకు కుట్ర కూడా పన్నుతాడు. కానీ ఆశ్చర్యం చూడండి, అతను సౌదీ అరేబియాలో ఈ పనులన్నీ చేసి ఆ తర్వాత సురక్షితంగా తన దేశానికి తిరిగి వచ్చిన ఏకైక వ్యక్తి. మిత్రులారా, అసలు అతను ఎవరు మరియు ఆ పూర్తి కథ ఏమిటి? ఇది చాలా ఆసక్తికరమైన సంఘటన. కాబట్టి ఆ పూర్తి కథను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఒక యువకుడు, అతని పేరు హుస్సేన్ ఖాన్. 2011 సంవత్సరంలో సౌదీ అరేబియాలోని అల్ ఉలా నగరానికి పనిచేయడానికి వెళతాడు. మిత్రులారా, అతను అక్కడ ఒక గృహ సేవకుడిగా పనిచేయడానికి వెళ్ళి ఒక షేక్ వద్ద ఉద్యోగం ప్రారంభిస్తాడు. అతను ఎవరి వద్దైతే పనిచేసేవాడో ఆ షేక్కు ధన సంపదకు కొరత లేదు. కాని అతనికి నలుగురు భార్యలున్నారు. వారిలో పెద్ద భార్య వయసు సుమారు 42 సంవత్సరాల చుట్టూ ఉండేది మరియు చిన్న భార్య వయసు 22 సంవత్సరాల చుట్టూ ఉండేది. పెద్ద భార్యకు ముగ్గురు పిల్లలున్నారు. ఆ ముగ్గురు పిల్లల్లో పెద్ద అమ్మాయికి 12 సంవత్సరాలు, మిగతా ఇద్దరు చిన్నపిల్లలు. దీనికి తోడు మిగిలిన ముగ్గురు భార్యలకు కూడా పిల్లలున్నారు. ఇద్దరికి ఇద్దరేసి పిల్లలు మరియు ఒకరికి ఒక్క బిడ్డ. అంటే షేక్కు నలుగురు భార్యలు మరియు అతను ఆ నలుగురితోనూ ఉండేవాడు. కాని మిత్రులారా, సౌదీ అరేబియాలో ఒక చట్టం ఉంది. మీరు 4 వివాహాలు చేసుకోవచ్చు, కానీ ఆ నలుగురితోనూ సమానంగా ప్రవర్తించాలి, సమానంగా ప్రేమించాలి మరియు సమానమైన సుఖ సౌకర్యాలతో ఉంచాలి. కానీ ఆలోచించండి మిత్రులారా, ఎవరైనా సమానంగానే ప్రేమిస్తే, సమానంగానే ప్రవర్తిస్తే 4 పెళ్లిళ్లు చేసుకోవాల్సిన అవసరమేమిటి? నలుగురిపై ఒకే రకమైన ప్రేమ ఉంటే అతను ఒక పెళ్లితోనే సరిపెట్టుకుంటాడు. అయితే ఆ షేక్ 4 వివాహాలు చేసుకున్నాడు. కానీ చట్టం దాని స్థానంలో ఉంది మరియు అతని ఇష్టారాజ్యం దాని స్థానంలో ఉంది. అతను కేవలం తన చిన్న భార్యతో మాత్రమే ఉండేవాడు. మిగతా వారి వైపు కన్నెత్తి కూడా చూసేవాడు కాదు. అప్పుడప్పుడు వారి యోగక్షేమాలు తెలుసుకునేవాడు, లేదా పండుగలు, రంజాన్ వంటి సమయాల్లో అందరూ ఒక చోట చేరేవారు. నలుగురు భార్యలు వేరువేరు ఇళ్లల్లో ఉండేవారు. హుస్సేన్ ఖాన్ ప్రత్యేకంగా ఆ పెద్ద భార్య వద్ద పనిచేయడానికి వెడతాడు, ఆమెకు సేవ చేయడానికి వెడతాడు.
కాని మిత్రులారా, షేక్ ఇప్పుడు వృద్ధుడైపోయాడు. అతను ఆ నలుగురిని సమానంగా పట్టించుకోలేకపోయేవాడు. అందుకే ఏదైనా భార్య ఫోన్ చేసి ఈ వస్తువు కావాలి, ఆ వస్తువు కావాలి అని అడిగితే అతను హుస్సేన్ను పంపి, అబ్బాయి కాస్త అటు వెళ్ళి చూడు, ఇటు వెళ్ళి చూడు అని చెప్పేవాడు. ఎందుకంటే హుస్సేన్ కూడా ఆల్రౌండర్. అతను అన్ని పనులు చేయగలడు. డ్రైవింగ్ చేయగలడు, ఫర్నిచర్ పని, కరెంటు నీటి పని అన్నీ చేయగలడు. అందుకనే అతను పెద్ద భార్య వద్ద ఉద్యోగం చేయడానికి వెళ్ళినా ఇప్పుడు అతను నలుగురి మధ్య ఫుట్బాల్ లాగా మారిపోయాడు. ఎక్కడ చెప్పినా అక్కడికి వెళ్లాల్సి వచ్చేది. ఇప్పుడు అతని డ్యూటీ 8 గంటలు, కానీ అతను 12 గంటలు, 15 గంటలు డ్యూటీ చేయాల్సి వచ్చేది. అయితే దీనికి బదులుగా అతనికి డబ్బులు కూడా వచ్చేవి. ఎందుకంటే ఆ భార్యలు చాలా మంచివారు కాబట్టి వారు అతనికి అదనంగా డబ్బులు ఇచ్చేవారు. మరియు హుస్సేన్ ఖాన్ కూడా ముస్లిం కావడంతో వారు అతనితో స్నేహపూర్వకంగా మాట్లాడేవారు మరియు మంచిగా ప్రవర్తించేవారు. మిత్రులారా, ఒకరోజు విషయం, షేక్ సింగపూర్ పర్యటనకు వెళతాడు. అక్కడి నుండి అతను సౌదీ అరేబియాలో ఉన్న హుస్సేన్కు ఫోన్ చేస్తాడు. షేక్ అంటాడు, హుస్సేన్, విషయం ఏంటంటే నీ చిన్న భార్యగారు ఉన్నారు కదా, ఎందుకంటే అతను అందరినీ భార్యగారనే పిలిచేవాడు. ఆ భార్యగారి దగ్గరికి వెళ్ళు, అక్కడ ఏమి సమస్య ఉందో చూడు, ఏవైనా సామాను తీసుకురావాలంటే నువ్వు తీసుకురా అంటాడు. హుస్సేన్ సరే అంటాడు. ఇక మిత్రులారా, అలా చెప్పి అతను తన చిన్న భార్య ఇంటికి వెళతాడు. ఆమె పేరు నోరా. ఇక నోరా విషయానికి వస్తే మిత్రులారా, ఆమె చాలా అందంగా ఉండేది. నిజంగా స్వర్గం నుండి ఒక దేవత భూమిపైకి దిగి వచ్చినట్లుగా ఉండేది. ఆమె వయసు 22 సంవత్సరాలు మరియు ఆమెకు ఒక చిన్న బిడ్డ ఉండేవాడు. హుస్సేన్ ఆమె ఇంటికి చేరుకుంటాడు. తలుపు మూసి ఉంది. అతను డోర్ బెల్ కొట్టగా నోరా తలుపు తెరిచి హుస్సేన్తో, హుస్సేన్, లోపలికి రా అంటుంది. ఇప్పుడు హుస్సేన్ ఈ మాట వినగానే అతనికి తన చెవులను నమ్మబుద్ధి కాదు. అప్పుడు ఆమె మళ్ళీ, నువ్వు లోపలికి రా, బయట ఎందుకు నిలబడ్డావు అని అడుగుతుంది. హుస్సేన్, నన్ను లోపలికి రాకుండా నిషేధించారు అంటాడు. ఆమె ఎవరు నిషేధించారు అని అడుగుతుంది. అప్పుడు అతను, షేక్ సాబ్ నిషేధించారు, అందరు ఇండ్లల్లోకి వెళ్ళండి, సమస్య లేదు, కాని ఈ ఇంటి లోపలికి మాత్రం ప్రవేశించవద్దు అని అంటాడు. దానిపై ఆమె, ఏమి మాట్లాడుతున్నావు, ఆయన సింగపూర్లో ఉన్నారు, నువ్వు ఇంట్లో ఉన్నావో లేదో ఆయన ఏం చూస్తున్నారు, నువ్వు లోపలికి రా అంటుంది. ఇప్పుడు మిత్రులారా, యజమానురాలు స్వయంగా పిలుస్తున్నప్పుడు లోపలికి వెళ్లడంలో తప్పేముంది అని హుస్సేన్ అనుకుంటాడు.
అతను లోపలికి వెడతాడు మరియు నోరా అతన్ని ఒక సోఫాలో కూర్చోబెడుతుంది. ఆ తరువాత మిత్రులారా, ఆమె తన ముసుగు తీసేస్తుంది. ఇది అక్కడ చాలా అరుదుగా జరిగే విషయం. అక్కడ ఏ మహిళ కూడా తన ముసుగును ఏ ఇతర పురుషుని ముందు తీయదు. కాబట్టి తన ముఖం నుండి ముసుగును తీసివేసి ఆమె అతన్ని నేరుగా ఒక ప్రశ్న అడుగుతుంది. హుస్సేన్, నీ పెద్ద భార్యగారితో, పెద్ద యజమానురాలితో నీ సంబంధమేమిటి? ఈ మాట వినగానే హుస్సేన్ ఒక్కసారిగా కంగారు పడతాడు. అతను, మీతో ఎలాంటి సంబంధముందో వారితో కూడా అదే సంబంధం ఉంది. నేను వారి సేవకుణ్ణి, మీ సేవకుణ్ణి కూడా. మీరిద్దరూ నా యజమానురాళ్లే అంటాడు. దానికి ఆమె అవునా అని అడుగుతుంది. ఆ తర్వాత ఆమె తన మొబైల్ను తీసి, మరి ఇది ఏమిటి అని అంటుంది. ఇప్పుడు హుస్సేన్ మొబైల్ స్క్రీన్ను చూడగానే మిత్రులారా, అతను పూర్తిగా చెమటలు పడతాడు. అతనికి తన ముందు మృత్యువు యొక్క నల్లటి చీకటి కనిపించడం మొదలవుతుంది. ఎందుకంటే అతను చేసిన పని మరియు ఆ ఫోన్లో ఉన్న సాక్ష్యాలు సహజంగానే అతన్ని మరణశిక్ష వైపు నడిపించడానికి సరిపోతాయి.
ఎందుకంటే మిత్రులారా, గత 1.5 సంవత్సరాలుగా హుస్సేన్ మరియు అతని పెద్ద యజమానురాలి మధ్య అక్రమ సంబంధం నడుస్తోంది. వారిద్దరూ చాలాసార్లు ఆ సంబంధాన్ని ఏర్పరచుకున్నారు. నోరా ఆ విషయాలన్నీ చూపించి, ఇప్పుడు నిజం నిజంగా చెప్పు, ఇది ఎప్పట్నుంచి జరుగుతోంది మరియు నువ్వు ఇది ఎందుకు చేస్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు మిత్రులారా, భయం కారణంగా హుస్సేన్ మొత్తం విషయం చెప్పేస్తాడు. అతనిలా చెప్పాడు: ఒకరోజు నేను పిల్లలను మదర్సాలో వదిలిపెట్టి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు పెద్ద యజమానురాలు ఏడుస్తూ కనిపించింది. నేను ఆమె దగ్గరకు వెళ్ళి, ఏమిటమ్మా, ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగాను. దానికి ఆమె, దానితో నీకేం పని అంది. నేను, సారీ, నేను అడిగినందుకు క్షమించండి అని అన్నాను. హుస్సేన్, నేను అలా చెప్పి వెనుతిరుగుతుండనా ఆమె నా చెయ్యి పట్టుకుంది అని చెప్పాడు.
ఆ తర్వాత ఆమె హుస్సేన్, నేను బావుండనా అని అడిగింది. అప్పుడు హుస్సేన్, మీరు చాలా మంచివారు, మీలో ఎలాంటి లోపం లేదు అంటాడు. తర్వాత ఆమె తన బాధను వ్యక్తం చేసింది. నేను గత 6 సంవత్సరాలుగా మగవాడు అంటే ఏమిటి, భర్త అంటే ఏమిటి అన్నదే నాకు తెలీదు. ఎందుకంటే నాకు ఈ చిన్న కొడుకు పుట్టినప్పటి నుండి షేక్ నాతో ఎప్పుడూ సంబంధం పెట్టుకోలేదు. అతను ఎప్పుడూ భర్త ధర్మాన్ని పాటించలేదు. నేను రాత్రింబవళ్ళు నరకయాతన అనుభవిస్తున్నాను. ఎక్కడికి వెళ్ళాలి? నా చేతిలో ఎలాంటి హక్కులు లేవు. నేను భర్త అనుమతి లేకుండా ఎక్కడికి తిరగలేను, బయటికి వెళ్ళలేను, మరెక్కడా వెళ్ళి సంతోషంగా ఉండలేను. ఇప్పుడు నా వయస్సు కేవలం 30 సంవత్సరాలు మాత్రమే. నేను గత 3-4 సంవత్సరాలుగా ఇలాగే పడి ఉన్నాను. ఇక నా వల్ల కాదు. నేను చాలా బాధపడుతున్నాను. నా పిల్లలు చిన్నవారు కాబట్టి నేను ఇంతవరకు ఎలాంటి తప్పుడు నిర్ణయం తీసుకోలేదు. నేను వెళ్ళిపోతే వారు ఏం చేస్తారు? కాని ఇప్పుడు నా పిల్లలు పెద్దవారయ్యారు. వారు తమను తాము చూసుకోగలరు, తమ గురించి జాగ్రత్త తీసుకోగలరు. కాబట్టి ఇప్పుడు నేను భరించలేను. ఈ నరకపు జీవితాన్ని నేను అనుభవించలేను.
నేను 1-2 రోజుల్లో ప్రాణం తీసుకుంటాను. ఇది చెప్పి ఆమె హుసేన్ గుండెలపై వారిపోయింది. ఆ తర్వాత హుసేన్ కూడా తన్ను తాను ఆపుకోలేకపోయాడు. హుసేన్, నేను అప్పుడు నాకు ఆమెపై దయ కలిగింది. ఆ తర్వాత మేమిద్దరం ఒకరినొకరం కౌగిలించుకున్నాము మరియు మా మధ్య అంతా జరిగిపోయింది.
ఆ తర్వాత పెద్ద యజమానురాలికి చాలా సంతోషం కలిగింది. ఆపై మేమిద్దరం ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మొదలుపెట్టాం. ఒకరి ఫోన్కి మరొకరం టెక్స్ట్ మెసేజ్లు పంపుకోవడం మొదలుపెట్టాం. ఇప్పుడు ఆమెకు ఎప్పుడు అవకాశం దొరికితే ఆమె నన్ను పిలుస్తుంది. ఆపై నేను ఆమె అవసరాలు తీరుస్తాను. ఆమెకు సంతోషం కలుగుతుంది. నిజం చెప్పాలంటే నాకు కూడా సంతోషం కలుగుతుంది. కాని ఇది కేవలం నా తప్పు మాత్రమే కాదు, దయచేసి నన్ను క్షమించండి. ఇప్పుడు మిత్రులారా, పెద్ద యజమానురాలికి మరియు హుస్సేన్కు మధ్య మెసేజ్ల ద్వారా జరిగిన సంభాషణ ఏదో విధంగా నోరా చేతికి చిక్కింది. ఆమె దాన్ని స్క్రీన్షాట్ తీసుకుంది మరియు అదే విషయాన్ని ఆమె హుస్సేన్కు చూపిస్తుంది. ఇప్పుడు హుస్సేన్ వణుకుతున్నాడు, తనకి ఏమి జరుగుతుందో అని. ఎందుకంటే అతను చేసిన నేరం సహజంగానే ఇప్పుడు నోరా చేతిలో ఉంది. ఈ ఇద్దరూ ప్రాణాలతో బయటపడతారా లేదా ఇద్దరి మరణం ఖాయమా అన్నది ఆమె నిర్ణయించవచ్చు. అతను నన్ను క్షమించండి యజమానురాలా అంటాడు. అప్పుడు నోరా, అయితే నువ్వు మిగిలిన ఇద్దరు యజమానురాళ్లతో కూడా ఇదే పని చేస్తావు కదా అని అడుగుతుంది. దానికి అతను, లేదు, నేను వారితో చెయ్యను. కాని వారు కూడా బాధపడుతున్నారనేది నిజం. వారు కూడా షేక్ సాబ్ ప్రవర్తన పట్ల చాలా విచారంగా ఉన్నారు. వారికి కూడా బహుశా 1-2 సంవత్సరాల నుండి నేను వచ్చినప్పటి నుండి అతను వారి దగ్గరికి వెళ్లడం నేను చూడలేదు. మరియు అతను కేవలం మీతో మాత్రమే ఉంటున్నాడు. ఇప్పుడు మిత్రులారా, ఇది విని నోరాటెళ్లల్లో కూడా నీళ్లు వస్తాయి. ఆమె, నువ్వు అనుకుంటున్నట్లు కాదు, నీ యజమాని ఎక్కడికి వెళ్లారు అని అడుగుతుంది. అతను సింగపూర్ వెళ్లారు, ఏదో వ్యాపార పర్యటన నిమిత్తం వెళ్లారేమో అంటాడు. ఆమె, నువ్వు తప్పుగా అనుకుంటున్నావు, అతను ఒక నెంబరు అయ్యాషీ మనిషి మరియు అయ్యాషీ చేయడానికి మాత్రమే అతను సింగపూర్ వెళ్ళాడు. అతనికి నాపై కూడా విరక్తి కలిగింది, మా అందరిపై అతనికి విరక్తి కలిగింది. ఇదే అతని పని. మా పిల్లల పరిస్థితి ఏమవుతుందో అని మేం బాధపడుతున్నాము. ఎందుకంటే ఉన్న ఆస్తి సంపద అంతా వీరి తండ్రి సంపాదించింది, వీరు ఏమీ సంపాదించలేదు.
ఇక మిత్రులారా, ఆ షేక్కు ప్రధాన వ్యాపారం రేవు పట్టణం వద్ద ఉండేది. ఒకప్పుడు అతని దగ్గర 7 ఓడలు ఉండేవి. కానే వాటిలో 3 ఓడలు అతని అయ్యాషీ కారణంగా అమ్ముడైపోయాయి. కేవలం 4 ఓడలు మాత్రమే మిగిలాయి. వాటికి నెలకు సుమారు 4 కోట్ల రూపాయల అద్దె వచ్చేది. మరియు దానితోనే వీరందరి ఖర్చులు నడిచేవి. అన్నీ ఏవైతే తాత్కాలిక ఇళ్లు మొదలైనవి ఉన్నాయో ఆ ఆస్తి మాత్రమే షేక్ పేరు మీద ఉండేది. కాని పిల్లల భవిష్యత్తు కోసం అతను ఏమీ వదిలిపట్టడానికి సిద్ధంగా లేడు. మరియు తన కామ కోరికలను తీర్చుకోవడం కోసం ఆ షేక్ తరచుగా ఇతర దేశాలకు వెళ్లేవాడు. ఎందుకంటే సౌదీ అరేబియాలో ఉండి అతను ఈ పని చేయలేకపోయేవాడు. ఈ విషయాలన్నింటితో నోరా కూడా బాధపడింది. ఆమె, సరే నువ్వు తప్పించుకోగలవు, కానీ నువ్వు ఒక పని చెయ్యాలి అని అంటుంది.
హుస్సేన్ ఏం చెయ్యాలి అని అడుగుతాడు. ఆమె, నువ్వు మీ యజమానిని అడ్డు తొలగించాలి. బహుశా అల్లాహ్ కూడా ఈ వ్యక్తి అంతం కావాలనే కోరుకుంటున్నారేమో. ఇతను ఈ ప్రపంచంలో ఉండకూడదు. కాబట్టి నువ్వు మా కోసం, మా పిల్లల కోసం మరియు నువ్వు చేసిన నేరం నుండి తప్పించుకోవడం కోసం కూడా నువ్వు ఈ పని చెయ్యాలి. నువ్వు మా యజమానిని అడ్డు తొలగించాలి. నువ్వు అతని ప్రాణం తీయాలి. ఇప్పుడు హుస్సేన్ ఇది వినగానే మిత్రులారా, అతను కంగు తినిపోతాడు. అతను, మేడం, నా వల్ల కాదు, నేను ఈ పని ఎలా చేయగలను? ఇక్కడ చట్టం ఎంత కఠినంగా ఉంటుందో మీకు తెలుసు. ఇది చేసిన తర్వాత నా తల ఖచ్చితంగా నరికివేయబడుతుంది అంటాడు.
ఆమె, నువ్వు దాని గురించి చింతించకు. ఒకవేళ నువ్వు పట్టుబడ్డా కూడా నేను నిన్ను క్షమిస్తాను. మరియు నేను నిన్ను క్షమిస్తే అప్పుడు ప్రభుత్వం కూడా నిన్ను క్షమించవలసి వస్తుంది. అతను, మీరు క్షమిస్తారు, కాని ఆ ముగ్గురు వ్యక్తులు నన్ను ఎలా క్షమిస్తారు అంటాడు. దానికి ఆమె, నువ్వు ఆ ముగ్గురు గురించి చింతించకు. వారందరూ కూడా ఇదే కోరుకుంటున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అతని వల్ల బాధపడుతున్నారు. అతని అలవాట్ల వల్ల ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు. ఇప్పుడు మిత్రులారా, హుస్సేన్ చాలా ఆశ్చర్యానికి గురవుతాడు. అతను, నేను ఇది ఎలా చేయగలను, నేను ఈ పని చేయలేను అని అంటాడు. అప్పుడు ఆమె బెదిరిస్తుంది, నువ్వు ఈ పని చేయలేకపోతే అప్పుడు నువ్వు చనిపోవడానికి సిద్ధంగా ఉండు. మరియు నువ్వు ఈ పని చేస్తే నువ్వు కోరుకున్నది నీకు దక్కుతుంది. అది నువ్వు ఊహించలేవు. ఇప్పుడు మిత్రులారా, హుస్సేన్ ఆలోచనలో పడతాడు. ఆ తరువాత, సరే, కాని ఈ పని మీరే కూడా చేసుకోవచ్చు కదా అంటాడు. నోరా, మేము ఎలా చెయ్యగలం అంటుంది. హుస్సేన్, సాధారణ విషయం. మీకు 4 ఇళ్లు ఉన్నాయి, అంత ఎత్తైన మెట్లు ఉన్నాయి. ఏదో ఒక మెట్ల నుండి తోసేయండి. మెట్ల నుండి దొర్లుకుంటూ పడిపోతే ఎలాగూ ప్రాణం పోతుంది. ఈ విధంగా పని పూర్తయితే మరే ఇతర మార్గాన్ని ఎందుకు అనుసరించాలి అని అంటాడు.
ఇప్పుడు మిత్రులారా, ఈ ప్రణాళిక తయారవుతుంది. మరియు ఇందులో మిగిలిన ముగ్గురు మహిళలు కూడా పాలు పంచుకుంటారు. వారు, అవును సరే, కనీసం పిల్లల కోసమైనా మనం ఇలాంటి పని చేయవలసిందే అని అంటారు. మిత్రులారా, ఇప్పుడు ప్రణాళిక తయారు కావడం మొదలవుతుంది. సరే, అతను సింగపూర్ నుండి తిరిగి రాగానే అతనితో ఈ పని పూర్తి చేయబడుతుంది. ఇప్పుడు వీరు ఈ ప్రణాళిక వేస్తున్నారు. బహుశా అల్లాహ్ కూడా ఇదే కోరుకున్నారేమో, దేవుడు కూడా ఇదే కోరుకున్నారేమో. వీరు అనుకుంటున్నది సరైనది మరియు అతనితో అలా జరగవలసిందే. మరియు 3-4 రోజుల తర్వాత సింగపూర్లోని ఒక హోటల్ గదిలో ఆ వ్యక్తి గుండెపోటుతో మరణించినట్లు వార్త వస్తుంది. మరియు అతను మరణించిన సమయంలో కూడా అతనితో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. వారితో అతను సరసాలు వాడుకుంటున్నాడు. మరియు మిత్రులారా, మరణానికి గల కారణాలను తెలుసుకున్నప్పుడు మిత్రులారా, నిజంగా మీరు అనుకుంటారు అతనితో జరిగింది సరైనదే.
అతను ఇద్దరు అమ్మాయిలతో సరసాలు ఆడుకుంటూ వారిని నిభాయించడానికి శక్తిని ఇచ్చే మందులను సేవించాడు, పవర్ మాత్రలను ఉపయోగించాడు మరియు అవసరానికి మించి తీసుకోవడం వల్ల అతిమోతాదు కారణంగా అతనికి గుండెపోటు వచ్చి మరణిస్తాడు. కాబట్టి వీరికి ఏమీ చేయవలసిన అవసరం రాలేదు. మరియు మిత్రులారా, అటు పైన ఉన్నవాడు అతని పనిని పూర్తి చేశాడు, అతని కర్మఫలాన్ని అతనికి స్వయంగా అందించాడు.
ఇప్పుడు మిత్రులారా, ఆ తర్వాత అందరూ సంతృప్తి చెందుతారు. కొన్ని రోజులు హుస్సేన్ అక్కడే ఉంటాడు. కాని ఒకరోజు అతను, ఈ నోరాను నమ్మలేం, ఇది ఏమి చేస్తుందో తెలియదు, ఎందుకంటే ఆడవారిని నమ్మలేం, ఏ క్షణంలోనైనా ఆమె అతన్ని ఇరికించవచ్చు, తన స్వార్థం కోసం మరెక్కడైనా ఉపయోగించవచ్చు అని ఆలోచిస్తాడు. అందుకనే ఒకరోజు అతను, నేను నా గ్రామానికి వెళ్ళాలి, ఎందుకంటే 2.5-3 సంవత్సరాలవుతోంది, నా తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా బాగోలేదు అని అంటాడు. ఆ తర్వాత వారందరూ అతనికి కొంత ధన సంపద ఇచ్చి అక్కడి నుండి పంపివేస్తారు మరియు నువ్వు వచ్చినప్పుడు ఇక్కడికే రా అని అంటారు. కాని మిత్రులారా, హుస్సేన్ అంత అమాయకుడు కాదు. ఒకసారి అతను హిందుస్థాన్ వచ్చేశాక ఆ తర్వాత అతను మళ్లీ సౌదీ అరేబియాకు ఎప్పుడూ వెళ్ళలేదు. ఈరోజు అతను తన గ్రామంలో చాలా బాగా ఉంటున్నాడు, తన తోబుట్టువులు మరియు తల్లిదండ్రులతో ఉంటున్నాడు. కాని మిత్రులారా, ఇప్పుడిక్కడ ఒక ప్రశ్న తలెత్తుతుంది. హుస్సేన్ పెద్ద యజమానురాలితో చేసింది, అతను సరైనది చేశాడా లేదా తప్పు చేశాడా? మరియు నోరా హుస్సేన్తో చేసింది, ఆమె సరైనది చేసిందా లేదా తప్పు చేసిందా? దయచేసి కామెంట్ చేసి ఖచ్చితంగా చెప్పండి. మరియు షేక్తో పైన ఉన్నవాడు చేసింది, అది సరైనదా లేదా తప్పుదా? కాబట్టి మిత్రులారా, దయచేసి కామెంట్ చేసి ఖచ్చితంగా చెప్పండి. కాబట్టి మిత్రులారా, ఇది కథ. మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇలాంటి కథల కోసం ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్లీ వచ్చే వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.